హెల్మెట్ ఎందుకు పెట్టుకోలేదు అంకుల్? ఇంకోసారి కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోండి అంకుల్. ఇంకోసారి హెల్మెట్ పెట్టుకుంటారని నమ్మకం ఏంటి మాకు?
ఖచ్చితంగా ఉంది నా దగ్గర.
అంటే హెల్మెట్ పెట్టుకోవడం హెల్మెట్ పెట్టుకోవడానికి రీజన్స్ మీకు తెలుసుగా లేదా? మమ్మల్ని చెప్పమంటారా? తెలుసు కదా.
వెరీ గుడ్, బాగా చేస్తున్నారు, కరెక్ట్, మంచి పని చేస్తున్నారు.
మళ్ళీ మీకు ఫైన్ అదంతా ఎందుకు అంకుల్? వెయ్యి ఫైన్ కట్టే బదులు వెయ్యి పెట్టి హెల్మెట్ కొనుక్కొని పెట్టుకుంటే సేఫ్ కదా.
దానికన్నా బదులు అవును అంకుల్.
మీ ఇంట్లో వాళ్ళు కూడా బాధపడతారు కదా అంకుల్, అర్థం చేసుకోండి అంకుల్.
మళ్ళీ అసలే ఫ్యామిలీ ఇలా అయిందంటే మళ్ళీ మీరు అదే- అదంతే కదా. ఓకే మా.
దయచేసి helmet helmet triple riding.
పెట్టుకోవాలి కదా.
సార్
పిల్లోడు ఏదో అడుగుతాడు చూడండి.
అంకుల్ హెల్మెట్ పెట్టుకోవాలి కదా అంకుల్ కంపల్సరీ.
పెట్టుకుంటాను, ఇప్పుడు దాకా పెట్టుకున్నా, ఇప్పుడే మర్చిపోయి ఇక్కడే పక్కకే కదా అని రాలా
అంటే ఎప్పుడు ఇప్పుడే అంటే యాక్సిడెంట్ అవుతాను, ఇప్పుడు ఏమైనా గ్యారంటీ ఏమైనా ఉందండి?
కాదు సార్, పక్కకనే తీసుకొని వచ్చాను సార్, లేకపోతే హెల్మెట్ అవతలకే రోడ్డు అవతలకే నేను సార్ బియ్యం తెచ్చు సార్, మామూలుగా అయితే పెట్టు ఈ అవతల రోడ్డు అవతలకైనా అని చెప్పలేదు సార్, మామూలుగా
ఇప్పుడు దాకా పెట్టు అలా కదండి, అందరూ పెట్టుకుంటున్నాం, మనకు కూడా కుటుంబ బాధ్యత, మన ప్రాణం విలువ కూడా మనకు తెలియాలి కదా.
సార్ ఎంతలా చెప్తుంటే మరి హెల్మెట్ పెట్టుకోకుండా ఎందుకు సార్ ప్రయాణిస్తున్నారు?
పెట్టాను ఇక్కడ పక్కకే రోడ్డు అవతలకేనే
ఆ రోడ్డు అవతలకి మధ్యలో యాక్సిడెంట్ జరిగితే ఎవరు సార్ మీకు?
చిన్నపిల్లాడు అడిగి చెప్పు సమాధానం.
సరే సార్,
మీ మీతో మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా బాధపడతారు కదా సార్. వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు పెట్టి ఫైన్ కట్టించుకునే బదులు వెయ్యి రూపాయలు పెట్టి హెల్మెట్ కొనుక్కొని పెట్టుకోవచ్చుగా.
వెయ్యి రూపాయలు వేయమంటారు, వెయ్యి రూపాయలు ఏమండి?
హెల్మెట్ ఉంది
హెల్మెట్ లేకపోతే ఫైన్ ఎంత చెప్పండి? వెయ్యి రూపాయలు కదా. ఇప్పుడు మీకు వెయ్యి రూపాయలు వేయమంటారా? పిల్లోడు అడుగుతున్నాడు కదా. వెయ్యి రూపాయలు ఉత్తినే వస్తుందా?
మామూలుగా హెల్మెట్ పక్కకే కదా
వెయ్యి రూపాయలు ఉత్తినే వస్తుందా?
పక్కకే కదా అని.